అప్పాజీ మోటివేషన్స్కి అందరికీ స్వాగతం అండి. నమస్కారం. జీవితానికి పది సూత్రాలు. నంబర్ వన్, స్వధర్మం ఆచరించాలి. స్వధర్మం అనుసరించి చేసే పని అతి కష్టమైన శ్రేయస్కరం. ఇతరుల ధర్మాన్ని అనుసరించడం కన్నా తక్కువ స్థాయి పని అయినా స్వధర్మంలో చేయడం మంచిది. నంబర్ టూ, నిష్కామ కర్మ. కర్మ చేయడం మన బాధ్యత, ఫలంపై హక్కు లేదు. ఫలాన్ని ఆశించకుండా పనిచేయటం నిజమైన ధర్మం. నంబర్ త్రీ, సమత్వం యోగం. విజయం, అపజయం లాంటి ఫలితాలను సమానంగా స్వీకరించటమే యోగం. ఇది ధర్మపాలనకు ముఖ్యమైన దారి. నంబర్ ఫోర్, జీవన ఉద్దేశ్యం. ప్రతి జీవి సృష్టికర్తకు సేవ చేయడమే పరమధర్మం. ఏ పని చేసినా అది భగవంతుడి పట్ల అర్పణగా ఉండాలి. నంబర్ ఫైవ్, అహింసాధర్మం. అహింస, సత్యం, ధైర్యం, క్షమ మరియు దయ వంటి గుణాలు అనుసరించటం నిజమైన ధర్మం. నంబర్ సిక్స్, సంకల్పం మరియు కర్తవ్య బోధ. కర్తవ్యాలను తెలుసుకుని వాటిని నిస్వార్థంగా పాటించటమే ధర్మానికి సంబంధించిన ఆచరణం. నంబర్ సెవెన్, సర్వధర్మ పరిత్యాగము. అన్ని ధర్మాలను వదిలి భగవంతుడి పట్ల శరణు పొందడం ధర్మపాలనలో శ్రేష్టమైనది. నంబర్ ఎయిట్, శ్రద్ధతో కర్మ చేయటం. ధర్మంలో శ్రద్ధతో కూడిన కార్యాచరణ, ఫల ఆశ లేని ఫల ఆశలేవీ లేకుండా పనిచేయటం అత్యంత శ్రేయస్కరమైనది. నంబర్ నైన్, సమాజ సేవ. సమాజ సేవా ధర్మం. సమాజ శ్రేయస్సు కోసం పనిచేయటమైనది అత్యున్నత ధర్మం. నిర్లక్ష్యంగా కాకుండా సమాజానికి సహాయపడే విధంగా కర్మ చేయాలి.
నంబర్ టెన్, భక్తి మరియు ధర్మం. భగవంతుని పట్ల భక్తి, విశ్వాసము మరియు అంకితభావంతో జీవితాన్ని గడపడం పరమధర్మం. భగవద్గీతలోని ఈ సూత్రాలు జీవన సూత్రాలుగా మార్గాలు తెలియజేస్తూ ధర్మానుసార ధర్మానుసారందుకు మార్గదర్శకాలు దర్శకాలు ఇస్తాయి.
జీవించేందుకు జీవించేందుకు మార్గదర్శకాలు.
మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ ప్రతిరోజు కలుద్దాం. మీ అప్పాజీ మోటివేషన్ ఛానల్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే చాలామందికి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ల రూపంలో నాకు తెలియచేయండి. బెల్ ఐకాన్ నొక్కితే మీకు ప్రతిరోజు నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you very much. Me Appaji motivations.